ఏ పిల్లరాడి కర్రలు.
తీయండి పళ్ళు మూయలేక, తీయండి పళ్ళు మూయలేక.
ఈ వడానా ఇడ్లీ 3 గంటలు లేచి ఈవిడ అన్ని ప్రిపేర్ చేశారండి.
నేనే. ఇంత కొద్ది మిక్సర్కి ఎంత కారం వేస్తుందో చూడండి. ఇది కానీ తింటే చొంపట్టుకొని తోటలో పరిగెత్తడమే.
తిరుగు ఇషాన్ ఇషాన్ డాన్స్ అయ్యి.
చక్కగా మామిడి చెట్టు కింద టిఫిన్లు. చాలు, నేను టెంట్ వేసిన తర్వాత వద్దాం, మన వల్ల కావట్లేదు. హారతి పాట పాడమంటున్నారు. హారతి కై కొనవే, దెబ్బకు పారిపోతారు అందరూ. కట్టెల పొయ్యి మీద వంటలు బూందీ ఏగుతుంది పొయ్యి మీద.
కిందన ఇదే లేదు మంట.
కలుపు కొంచెం.
పూరీలు కట్టొద్దమ్మా, కడుపులు తిప్పేస్తాయి నైట్.
పూరీలు అంటే భయపడిపోతున్నారు. ఈ ఎండకు తిన్నామంటే గొంతు ఎండిపోద్ది.
కోడళ్ళు ఇద్దరు తినరాట పూరీలు, ఇంకేమైనా కావాలా చూడు.
ఇగో డబ్బాతో పప్పులు అన్ని అందించాము. ఇగో ఈ సిల్వర్ జల్లెడ ఉంది కదా, అందులోనే కొంచెం చిన్న సైజ్ జల్లెడ అనమాట. దీంతో తీస్తున్నారు పూస. ఇలా పిండి నూనెలో పడగానే కలపాలన్నమాట, లేకపోతే అట్టు అయిపోద్ది.
అరే పండు అప్పులే మామ, పేట వైట్ పేట ఉంటుంది, ఏటైందా?
మీద ఉంది
పేట, పేట వైట్ వైట్ పేట
ఉంది.
మా అక్కల పాప పాప రాయి మీద కూర్చుని పోయినట్టుంది, పీట కోసం పిచ్చెక్కిపోతుంది. బయట పెట్టట ఎక్కడుందో గానీ పీట తేకపోతే సట్రం ఇచ్చి కొట్టేలా ఉంది. ఇంకో ఫస్ట్ వాయి తీసారనమాట, ఇంకా బాండీ నిండలేదు. లీడ్ చూడండి, ఏకంగా ఇసుకలో దుండేస్తున్నాడు. ఇండియా వచ్చి నుంచి ఆట ఆటే.
అల్లరి బూందీలు చేస్తున్నాడు. చెంచా ఇటు ఇవ్వలేదా? చెంచా ఇవ్వాలి కదా.
చెంచాలు ఇప్పుడు ఎక్కడ ఎతకాలో ఏటో, పెళ్ళింట్లో ఒక్కటి దొరకదు. ఇగో ఇది ఒక వాయి ఎగితే మొత్తం అంతా కలిపి ఒకసారి కలుపుతాను అంటున్నారు కారం. అందుకే 3 రాళ్ళు వేసి పొయ్యి దగ్గర కూర్చోబెట్టాము.
మేడ పైన ఉందట.
పోస్ట్ చూడండి ఎంత వేసి పడ్డాయో. లాడు బూంది కాదు ఇది, మిక్సర్ బూంది. రౌండ్గా పడాల్సిన పూసలకి తోకలు వచ్చాయి.
అదే ఒకటి సరిపోద్ది.
కారం గుంటూరు కారం, ఇది మామూలు కాదు.
ఇలా కలిపి నాలుగు పాకలు, దాంతో కలిపి నాలుగు పాకలు.
ఇంత కొద్ది మిక్సర్కి ఏకంగా ఇంత స్పూన్ కారం వేసింది. ఇది కానీ తింటే తోటలోకి పరిగెత్తడమే. కలిపి కలిపి తెపాలకి కన్నం పెట్టేసేలా ఉంది. ఏకంగా చెంచాతో గోకేస్తుంది. ఇదిగోండి తెల్లవారుసరికి ఆనందపురం వెళ్ళి బంతిపూలు దండలు తెచ్చాం, పెద్ద పెద్దవి బాగుంటాయి. మా ఊరికి దగ్గరలోనే అనమాట ఆనందపురం అనే ఊరు. తాజా దొరుకుతాయి మామిడి తోరణాలు. ఈ ఫ్యాన్స్ చూడండి గుమ్మం దగ్గర పెట్టారు, తన్నుకొని బొమ్మలు పడిపోమని గల. నేను రాత్రి ఆ డెకరేషన్ అన్ని చేసి ఇక్కడే పడుకుని పోయాం అనమాట. నీరసం వచ్చి ఉదయం లేచేసరికి పిల్లలందరూ ఎక్కడో అక్కడ పీకేస్తారు అనుకున్నాను, కానీ బాగానే ఉంచారు. ఈ పువ్వులు మాత్రం భలే ఉన్నాయి. ఇవి చేతిలోకి వచ్చేయాలట, అప్పుడు కానీ మా ఆయన నన్ను తన్నీరు. ఇగో మా అమ్మగారు నాన్నగారు కూర్చోడానికి బయట పీటలు వేసాము.
ఈ అంకులు టిఫిన్ చేశారో లేదో పాపం నీరసం కనిపిస్తున్నారు. ఇగో వచ్చిన వాళ్ళందరికీ గంధం రాసి బొట్లు పెట్టేద్దాం. మా కన్నమ్మ గారు రబ్బర్ బ్యాండ్ పెట్టుకోలేదని కామెంట్ చేయకండి, ఆవిడ ఎప్పుడు పెట్టుకోరు. పెద్ద సైజు ఆయిల్ క్యాన్లో దించేశారు చట్నీ, పాలుగా పోస్తున్నారు, మొక్క పాలు తాగుతుంది. మా అమ్మగారు చేతుల దగ్గర అటొకలు ఇటొకలు ఇద్దరు పెద్ద మనుషులు సైలెంట్గా మా పిన్నల్ని ఇంట్లో పంపించేస్తున్నారనమాట. ఇక్కడ ఉంటే ఏదో ఒకటి చిత్ని పనులు చేస్తారనమాట. హారతి పాట పాడమంటున్నారు. హారతి కై కొనవే, దెబ్బకు పారిపోతారు అందరూ. మన బుడ్డోడు ఎండిపోవడం అసలు ఎంతమందిలో కనిపించట్లేదు. నెమ్మదిగా తాతయ్య పక్కన సెటిల్ అయిపోయాడు.
సాంప్రదాయ.
కళ్ళు పళ్ళు తప్ప ఇంకేటి కనిపించట్లేదు. పెళ్లి కొడుక్కి కళ్యాణం బొట్టు పెట్టడానికి అందరూ చాలా ప్రయోగాలు చేస్తున్నాం. ఇంకో మా అత్త అందరికన్నా పెద్ద ఆవిడ కదా, ఆవిడ చేతితో పెడితే బాగుంటుందని చెప్పి ఆవిడకి అప్పచెప్పాం అనమాట. ఆవిడ చెయ్యనికెత్తుంది. ఎవరైనా మంచిగా పెట్టగలరేటని అడుగుతున్నారు. నేను ప్రయోగిద్దామంటే తేడా కొట్టేస్తుందేమో అదొక భయం. పెళ్లి కొడుకు బొట్టు కోసం ఎదురు చూస్తున్నాడు బొమ్మలాగా. కళ్యాణం స్టిక్కర్లు కొన్నాను కదా, అవి పెట్టి ఎలా అంటే వద్దు, ట్రెడిషనల్గా తిలకమే పెట్టమంటున్నాడు. సైలెంట్గా వచ్చి మా అత్త వినేశారు ఈ సీక్రెట్, స్టిక్కర్లు గట్రా పెట్టకూడదు, తిలకమే దొద్దాలంటున్నారు. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మా ఆయన కొన్న హారం ఇదే. గో ఈ వదినయ్య నెమ్మదిగా ట్రై చేస్తున్నారు. సస్పెన్స్ థ్రిల్లర్ మూవీలా ఉంది. అందరికీ టెన్షన్, బొట్టు ఎలాగొస్తుంది చివరికని. మా కన్నమ్మ గారు చూడండి పెద్ద బ్యూటీషియన్లా దూరిపోతున్నారు మధ్యలో, ఇలా రావాలి అలా రావాలని. ఇంతకీ మా కన్నమ్మకి వచ్చా రాదా అనుకుంటున్నారా? బొట్టు అసలు పెట్టడమే రాదు. చిన్నప్పుడు ఈ పెద్దమ్మ ఇంటికి సెలవులకి వెళ్తే ఏం చేశారంటే అక్కచెల్లెలందరినీ వరుసగా నించోబెట్టేసి లైన్గా చుక్కలు పెట్టుకొని వెళ్ళిపోయేవారు నుదురు మీద. బ్యూటీషియన్ కన్నమ్మ డైరెక్షన్ ఇచ్చడం అయిపోయినట్టుంది, వెళ్ళిపోతున్నారు. ఏది చక్కగా బాగానే వచ్చింది, ఎలాగొస్తుందా అనుకున్నాం అనమాట. పైన ఒక చిన్న గీత పెట్టేస్తే సరిపోద్ది. ఇప్పుడు సరైన కడ వచ్చింది పెళ్ళికొడుక్కి. సాక్షాత్తు శ్రీమన్ నారాయణలా కనిపిస్తున్నాడు. మనోడికి కాబోయే పిల్ల ఈ పాటికి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవిలా రెడీ అయిపోయి ఉంటది. ఇగో ఇప్పుడు పుల్ల మన చేతికొచ్చింది. ఇంటి ఆడపిల్లని కదా అని చెప్పి ఒకసారి తిలకం మీద దుద్దిమంటున్నారు. మనకి ఈ మాత్రం ఎంకరేజ్మెంట్ ఉంటే చాలు రెచ్చిపోతాం. బొట్టు అయితే భలే వచ్చింది. ఫస్టే కానీ పుల్ల నా చేతికిస్తే ఇంకా బొట్టి షేప్లో రాకపోనేమో. మా తమ్ముడు భయపడుతున్నట్టున్నాడు, దిక్కులు చూస్తున్నాడు. ఫోటోగ్రాఫర్ అండి వాళ్ళు అరుస్తున్నారు అనమాట అక్కడి నుంచి, మొహం కప్పికండి అక్క చేత్తోనని. నెమ్మదిగా ఇలా తల మీద చెయ్యేసి, ఓహో మొహం ముందుకి చేయి రాకుండా ఉత్తి పుల్ల ఒకటే కనిపించాలట. ఇంకో మా వాళ్ళు అందరూ పక్క నుండి ఎక్కిరిస్తున్నారు నన్ను.
ఇదిగో మా అత్త చిన్న కుంకుమ బొట్టు చేతిలో వేసుకొని వచ్చారు. ఈ కుంకుమ చిన్న తీసుకొని పెడదాము. బొట్టు కొంచెం పెద్దది పెడితే నిండుగా ఉంటుంది కదా అని పెద్దది పెట్టాను అనమాట. ఇంకా నయము కంట్లోకి గట్ట ఎగరలేదు. మా అమ్మగారు పరిగెత్తుకొని వచ్చేస్తారు ఎక్కడున్నానా. ముద్దులు కొడుకు అసలే కవర్లోని కాటిగా నేనే దాస్తాను అనమాట. మా చెల్లి కష్టపడి ఎతికేస్తుంది. అమ్మ కాటిక పెన్సిల్ ఎవరికి కనిపించకుండా దాస్తాను అనమాట. ఎలాగోలా పట్టించింది మా చెల్లి. కాటిక డ్యూటీ మాత్రం మా చెల్లిది అనమాట, ఇంకొకరు ముట్టుకోవడానికి లేదు. నెమ్మదిగా సైడ్ చేసేద్దాం మనం కాటిక. ఏకంగా పేపర్ మీద గీతలు గీస్తే గీసేస్తుంది. అసలు ఈ కాటుకలు అవి వద్దని నిన్నే చెప్పాడు అనమాట. మరీ మరీ మా చెల్లికి తెలియదు కదా విషయం. ఇంకా దాసిన పెన్సిల్ ఎతికెతికి తీసుకొచ్చింది. ఇక్కడ వద్దన్న ఊరుకోరు, చుట్టూ అసలే పెద్దోళ్ళు ఉన్నారనమాట. కాటుక మా తమ్ముడి మీద రివెంజ్ తీసుకుంటున్నాను. నిన్న పానీపూరికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళదనమాట. ముందు మంచి ఫోటోకి స్టిల్ ఇచ్చేద్దాం. ఈ కాటి స్టిక్ మాత్రం చాలా ఈజీగా ఉందనమాట. మామూలుగా చిన్న కాటి డబ్బాలు ఉంటాయి కదా, అవైతే చేత్తో పెట్టాలి. దానికన్నా ఇది చాలా బెస్ట్, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకో నెమ్మదిగా అలికేస్తున్నాను. బుగ్గుచక్క ఇంత పెసరు పెట్టిందనమాట, కొంచెం పెద్దది చేద్దాం. ఇంకో మా తమ్ముడు ఐబ్రో మీద చిన్న కన్నం కనిపిస్తుంది కదా, అది మనం పెట్టిందే. చిన్నప్పుడు పరిగెత్తించి పరిగెత్తించి కొట్టిందని అనమాట. అప్పుడు మెమరీస్ ఇప్పటికీ ఉన్నాయి. ఇంకో చేతులకి గంధం పోస్తున్నారు చల్లదనానికి గల.
కాలు కొంచెం దగ్గర పెట్టు.
మా అక్క గబగబా పారాణి పెట్టడానికి కూర్చునిపోయింది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పని సర్దుకున్నాము. నైట్ అంతా ప్లానింగ్ అనమాట. అబ్బా ఎంత బాగా పెడుతుందో, డైరెక్ట్గా రాసుకొని వెళ్ళిపోతుంది. చుట్టాలతో కలకలలాడిపోతుంది. అసలు రూమ్ అంతా ఖాళీ లేదు ఇది. మా అక్క గాబరపడి పారాణి పెట్టేస్తుంది అనమాట. కాలు పసుపు రాయాలట ఫస్ట్. ఈ వర్క్ చేయించుకోవాలంటే భయం అనమాట, టిక్కులు పడిపోతాయి అందరి చున్నీలకి అందరి డ్రెస్సులకి. వదినతో డిస్కషన్లు పెట్టుకుంటున్నాం పెళ్ళికొడుకుని ఎలా ఏడిపించాలని. మా అత్త కొన్ని ఐడియాలు ఇస్తున్నారన్నమాట, అలా ఫాలో అయిపోవడమే. లాస్ట్ టైం ఎవరు అడిగారు నా చెవిలో బొట్లు బాగున్నాయని చెప్పి. నా పెళ్లికి కొన్ని బొట్లు అవి నాకు భలే ఇష్టం అసలు. మా ఇంటి చుట్టూరా మామిడి తోటలే. గో పెళ్లి రాట అయిపోయింది కాబట్టి ఇప్పుడు పందిరి రాట. గో మన బెటాలియన్ అందరూ మంటి బుక్కడాలాగా బయటకు వస్తున్నారు ఇంట్లోంచి.
ఇంకా కర్ర.
ఎండగా ఉంది, పెళ్లి కొడుకుని బయటకు రావద్దర్రా అంటే బయట తిరుగుతున్నారు. గో వీళ్ళు డ్రమ్ములు ఎక్కిపోయారు కదా, కర్రలు అందించేద్దాం.
Hi friends.
Hi friends, ఇదిగోండి కర్ర వేస్తే గో ఈ మాత్రం హైట్ వేయించాం అనమాట పందిరి, ఎవరికి తలకు తగలకుండా. వీళ్ళు కర్ర పైకి ఇసరలేకపోతున్నాను, బరువుగా ఉంది. చూడండి సాయం చేయకుండా దిష్టి బొమ్మలా చూస్తున్నారు.
ఇదే పందిరంతా దేవుడు వేసి.
మరి ఇటు కష్టపడి ఇందా నుంచి నేనే వేస్తున్నాను పందిరి.
చూడండి, ఏకం మేకప్ కట్టి
మేకప్ వేయలేదు, న్యాచురల్ బ్యూటీ. ఈ దెబ్బకత్తోని మొటికే పెట్టి వెళ్ళి మనీకి. ఏ పెళ్ళిరాటి కర్రలు
డైలాగ్ వేశారు కదా,
తవ్వట్లేదు. ఆవు కష్టపడి గూగుల్కి వేసాను పందిరి.
డైలాగ్ వేశారు కదా, ఇప్పుడు బాగా వేయండి.
పళ్ళు కర్రలు కట్టాం.
న్యాచురల్ బ్యూటీ అనలేదు కదా మరి.
మీరు చెప్పండి. కొంచెం పెద్ద పందిరే ఇంటికి కల వస్తుందని చెప్పి కొంచెం పెద్ద పందిరే ప్లాన్ చేసాము.
చెమటలు కారిపోతుంది.
సరిపోతుంది కదండి మాత్రం. చూడండి లోపల అక్కడి నుంచి ఏంటి
చాలండి.
ఆగి వదిలేసారంటే పడిపోద్ది.
ఎక్స్పోజింగ్, ఏంటి ఎక్స్పోజింగ్?
కట్ చేసేయండి అది.
ఈయన ఎక్స్పోజింగ్ కాదు కానీ నడుము చూడలేక చచ్చిపోతాము. బూడిద గుమ్మడికాయలాగా కప్పేద్దాము. పందిరి అయితే చాలా పెద్ద వస్తుంది ఇంటి ముందు, పెద్దదైతేనే కలగా ఉంటది.
నాకు తెలీదు.
అవి వదిలేసారు ఎట్లా పడిపోయింది అనుకోండి. ఇలాగే ఏడు కడతారు మీరు పందిరి. బా నా జుట్టు మాత్రం పట్టుకుచ్చుల్లా నిగరగలాడిపోతుంది. బాగుంది కదా. ఉడికొస్తాడులతో గట్టి కడుతున్నారు కదిలిపోకుండానా, ఎందుకంటే కదిలే అంటే ఇంకెవరో తలమే పడిపోతాయి. ఈ సంవత్సరం మామిడికాయలు మాత్రం బాగా కాసేయాలండి అన్ని చెట్లకి. మెల్లోకి మా మమ్మీ చైన్ ఏదో ఏమైనా ఇచ్చారన్నమాట, లాకెట్ వద్దంటున్నాడు. మనోడు ఎక్స్ప్రెషన్ పెళ్ళంటే ఇంతలా ఉంటుందా అనుకుంటున్నాడు. మామూలుగా అయితే ఒక పిసరు ఉంగరం కూడా పెట్టుకోడు ఎప్పుడును. ఇగోండి ఫ్యూచర్లో మన బుడ్డోళ్ళకనే కాదులేండి, మన బుడ్డోళ్ళ వయసు పిల్లలందరికీ మనం పెళ్లి చేయాల్సి వస్తుంది కాబట్టి ముందే రికార్డ్ చేసుకుని ఉంచుకుంటున్నాం అనమాట. ఎలా చేస్తారు ఏటి అన్నిని. పెళ్లి కొడుకు ముస్తాబు గోల్డ్ రంగు వరకు వచ్చింది. గోల్డ్ రంగు మాత్రం ఓన్లీ మెరూనే పెట్టాలన్నమాట, ఇంకే కలర్ పెట్టినవారు అసలు. అసలు ఇలాంటివి చెయ్యాలి అలా చేయాలని చెప్పి మన పెద్దోళ్ళు ఎలా పెట్టారా అనుకున్నాను. పెళ్ళి అనేది మళ్ళీ మళ్ళీ చేసుకునేది కాదు కదా, ఇంక అందుకే జీవితాంతం గుర్తుండిపోయేటట్టు చాలా తతంగాలు ఉంటాయి. ఈ లేకం ఈ బోండం ఎక్కడ ఎతికారు కానీ పెద్ద బోండం తెచ్చారు. ఇంకో ఒక అరటిపళ్ళు పెడ, ఇంకో అరటిపళ్ళు మూటికి ఎప్పుడు ఇటువైపు ఉండాలి. తాంబూలంలో చాలా మంది తెలియక ఎలా పడితే అలా పట్టించుకుంటాం కదా. ఇంకో మన చేతికి నెయిల్ పాలిష్ దొరికింది, బుడ్డమ్మకి పెట్టేద్దాము పక్కెళ్ళి.
ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి, స్మైల్ స్మైల్. ఇలా చూడండి ఒకసారి చూడరా. కొంచెం అలా బ్యాక్.
ఈ కెమెరా తమ్ముడికి మాత్రం ఈ రోజు భుజాలు పట్టేస్తాయి గ్యారంటీని. ఇంకా అలా వదిలించి ఇక్కడే ఉన్నారనమాట. ఇంకో ముందైతే అందరూ కలిసి పెళ్లి కొడుకు పెద్ద తాంబూలం అందించాము. ఇంకో మా చెల్లి కింద దొండేస్తుంది ఏకంగా వీడియో తీయడానికి ఫోన్ పట్టుకొని. గోల్ రంగు కుడికాలకు పెట్టాల్సిన బాధ్యత నాదనమాట, ఇంకందుకే నాకు వదిలేశారు. మా అమ్మగారు ఏకంగా దూసుకొచ్చేస్తున్నారు ముందుకి. ఇంకో మొత్తం ఇలాగా కజిన్స్ ఎంతమంది ఉంటే అంతమంది సర్దుకున్నాం అనమాట, ఒక్కొక్కరు ఒక పని చేయాలని చెప్పి.
Bro smile bro.
పాపం కొబ్బరి బొండం ఒకటి చేతులు ఎంత పెట్టారనమాట, మొయలేకపోతున్నాడు, ఇంక అందుకే నవ్వట్లేదు. ఇంకో ఒక్క గోల్డ్ రంగు పెట్టేస్తే అయిపోద్ది అనమాట. ఇంకో 2000 ఉన్నాయి, ముస్తాబ్ అయిపోయినట్టే. ఈ లోపు మనోడికి జ్వరం వచ్చేసేలా ఉంది. అమ్మయ్య అందరూ కలిపి ఎలాగోలా తయారు చేస్తాం అనమాట. బాగుంది కదా. ఈ రోజుకి అప్పచెల్లెల బాధ్యత అయిపోయింది. ఇంకా టిఫిన్లు చేయలేదు, పదంటారా అందరూ టిఫిన్కి వెళ్తున్నారు. రండి రండి రండి.
మేము ఎప్పుడో తినేసాం.
నువ్వు తినేస్తావురా ముందు మామూలు పిలకుండా. రండి.
తినేసారా? నన్ను వదిలేసి తినేస్తారా అందరూ?
అదేదో నేనే వడ్డించాను కదా.
చూడండి అసలు ఎలా తయారయ్యారంటే అలా తయారయ్యారు, కనీసం వెయిట్ చేయట్లేదు.
అగోండి కార్తీక్ అక్కడ వడ్డిస్తుంది.
మేము మాత్రం ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం టిఫిన్కి. అగోండి అక్కడ చెట్టు కింద టిఫిన్లు. మేము వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం. ఇంట్లో ఎక్కడ ఖాళీ లేదనమాట, ఇంక అందుకే గార్డెన్ అరేంజ్ చేసాము, ఫ్రీగా ఉంటుందని చెప్పి. చక్కగా మామిడి చెట్టు కింద టిఫిన్లు. ఇగో నేను మా చెల్లి మిగిలిపోయాం, టిఫిన్లు చేయకుండా అందరం అయిపోయి. మా నువ్వేనా వడ్డిస్తున్నావు అందరికి టిఫిన్లు?
మేము వడ్డిస్తున్నాం.
కాతమ్మ ఏడు స్పెషల్స్? మంచి మంచి డ్యూటీ తీసుకున్నావు. పచ్చడి పచ్చడి
పచ్చడి, బొంబాయి చట్నీ, చనపలుకుల చట్నీ,
ప్లేట్స్ ఇవ్వండి ప్లేట్స్.
ఓకే,
ఇడ్లీ,
ఇడ్లీ,
ఇడ్లీ, ఇంకా
వడ,
వడ, ఇంకా ఉప్మా.
వడ, ఉప్మా. ఉప్మా నువ్వే తినేసినట్టున్నావు, అయిపోయింది ఆల్రెడీ. బాబు క్యాప్ పెట్టుకొని స్టైల్.
బొజ్జుకన్నమ్మ తిన్నదను,
హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, గట్టిగా.
బొజ్జుకన్నమ్మ తిన్నదని
హాయ్ ఫ్రెండ్.
అదే వద్దు మరి. హాయ్ ఫ్రెండ్స్ అను. ఏ నోరేట్రా ఆరెంజ్ కలర్ లో ఉంది.
ఇషాను డ్రింక్ తాగాడు.
ఆహా అనుకున్నాను మనోడికి ఇవ్వడమే లేటు, డ్రింకులు లబలబలు ఎక్కించేస్తాడు.
ఇదిగోండి.
వీళ్ళు చూడండి రిలాక్స్ అవుతున్నారు అందరూ.
హాయ్
హాయ్. ఫస్ట్ ప్లేట్ లో ఉప్మా పడాల్సిందే, జీడిపప్పు ఉప్మా. అన్నీ గారు కొంచెం ఉప్మా.
బ్రో తినండి బ్రో, తినండి బ్రో.
విజయవాడ నుంచి వచ్చారు, చల్లపల్లి నుంచి వచ్చారు. పచ్చడి తెచ్చారన్నారు, ఇది అల్లం పచ్చడి. ఆ మధ్య నాకు ఇష్టం అని చెప్పి ఎండు రొయ్యలు ఇంకా నెత్తళ్ళు ఇంకా ఎండు చేపలు పంపించారు అనమాట. ఎవరు చెప్పారు మీకు ఇష్టం అని?
చూస్తున్నా కదా మా వీడియోస్ చూస్తున్నా కదా, వీడియోస్ చూస్తుంది.
ఆహా, వీడియోస్ లో చూసి ఇష్టం అన్నారని చెప్పి తెచ్చారట. కానీ చాలా బాగున్నాయి, ఇంకా అవ్వలేదు, అవి ఉన్నాయి ఇంకా. మన బుడ్డోడికి డ్రమ్ అందట్లేదు అనమాట, ఎగిరి ఎగిరి తీసేస్తున్నాడు. గారెగాల ఎండకు మనోడు ముఖం గారెలు అయిపోయింది. విషయమ్మ గారి పెట్టిన చేత్తో. Thank you. ఎందుకు నువ్వు తిన్నావా? కరెక్ట్ గా గారంత ఉందిరా ఫేస్.
చూడండి, బ్యాంకాక్ నుండి వచ్చారు టిఫిన్ చేయడానికి.
ముక్కు మీద గుద్దేస్తాడట, పెద్ద అయిన తర్వాత పెద్ద బాక్సర్ అయిపోతాడేమో. మనోడు కానీ కాంపిటీషన్లోకి వెళ్తే ఈజీగా రెక్క పట్టుకొని ఇసిరేస్తారు. అసలు ఈ పొట్టి మనిషి లైట్ వెయిట్ కదా.
బ్యాంకాక్ నుండి వచ్చారండి టిఫిన్ చేయడానికి.
టిఫిన్ చేయడానికి చూడండి మా అక్కలు కమ్మలు చూడండి ఎలా కడుతున్నారు. బ్యాంకాక్ నుంచి టిఫిన్ చేయడానికి వచ్చానట. కానీ మా ఫ్యామిలీలో చూసుకుంటే అందరికన్నా బాగా నేనే తింటాను. చూడండి ఎంత పెట్టించుకున్నాను టిఫిన్. ఇది తింటే మరి మధ్యాహ్నం భోజనం చేయక్కర్లేదు, ఇప్పుడే 11 అయిపోతుంది. చాలు చాలు
ఇంకెక్కువ
చాలు.
ఇంకోండి ఇక్కడ పిల్లలు బోల్డు మంది ఉన్నారు, చిన్న చిన్న ఉల్లిపాయల్లాగా. పిల్లలందరికీ రెండేసి ముక్కలు తినిపించేద్దాం. గొల్ల మూలకెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుందాం. ఈ లక్ష్మీ అమ్మవారి లాకెట్ కొంచెం పెద్ద అయితే బాగుండు, చిన్నదైపోయింది హారంకి, కానీ ఇప్పటికీ మెరుస్తుంది 10 సంవత్సరాలు అయినా కానీ బంగారం.
చెప్పు.
చక్కగా అరుకు కూడా బాగా పెట్టారనమాట కూర్చొని తినడానికి. ఏం లేదు, జస్ట్ సిమెంట్ రాయిలు దాని మీద టైల్స్ వేస్తారు.
సిమెంట్ రాయలు కాదు ఇవి.
మరి ఏ రాయలమ్మా నువ్వు తెచ్చావా హైదరాబాద్ నుంచి? చక్కగా నీలం మామిడి చెట్టు కింద తింటున్నాము, కాయలు రాలేదు ఇంక చెట్టుకి.
నీలం కాదు.
మావి ఇలాగా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా సరే ఇంటి దగ్గర చేసుకుంటాం. అసలు ఆ పెళ్లి కూడా ఈ ఓపెన్ ప్లేస్ లోనే ప్లాన్ చేసాం, కానీ ఎండకి వచ్చిన అందరూ ఇబ్బంది పడిపోతారని చెప్పి ఇంకా ఆపుకున్నాం.
అలాగే పెళ్లి కొడుకు గారు వస్తున్నారు.
పెళ్లి కొడుకు ఇప్పటి వరకు టిఫిన్ చేయలేదు.
మమ్మీ టిఫిన్.
తమ్ముడు తింటావా?
అమ్మ సర్ప్రైజ్.
హల్దీ
4 o'clock.
ఇగో ఇప్పుడు టిఫిన్లు తినేసి గబగబా హల్దీకి రెడీ చేయాలన్నమాట మొత్తాన్ని. మా తమ్ముడికి పొరపాటుగా తినిపించేస్తాను అన్నాను అనమాట. అసలే మనం ఎంగిల్ చేసింది కదా, అలాగా పెట్టకూడదు పెళ్లి కొడుక్కి. గొండి పెళ్లి కొడుకులా తయారు చేసిన దగ్గర నుంచి పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా దైవంతో సమానం అనమాట 16 రోజుల వరకును. ఇది పూర్వం నుండి ఉన్న ఆచారమే.
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఏంటి?
పెళ్లి కొడుకు రండి.
గారి thank you. ముద్దు పెట్టాం అమ్మకి. Thank you.
ఇదిగోండి ఈ వడ ఇడ్లీ ఈవిడే 3 గంటలు లేచి రెడీ చేశారు.
చాలు చాలు.
ఈ వడనా ఇడ్లీ 3 గంటలు లేచి ఈవిడే అన్ని ప్రిపేర్ చేశారండి.
నేనే నేనే. చూడండి ఎలా ఎక్కిరిస్తున్నాడో వెనక నుంచి. ఇంట్లో ఏదైనా చేశానంటే బావురు కప్పల్లో తినేస్తారనమాట, మళ్ళీ ఏది చేయలేదంటారు. ఈ వడ ఇడ్లీ మాత్రం నేను చేయలేదులేండి.
Ready, 1 2 3 start.
5 నిమిషాల నుంచి ఇలాగే నించున్నాను అనమాట ఫోటోకి. ఎవరో ఒకరు అడ్డొస్తూనే ఉన్నారు. ఈ బుడ్డు పిల్లకి చూడండి.
తీయండి పళ్ళు మూయలేక, తీయండి పళ్ళు మూయలేక.
గొండి పిల్ల బ్యాచ్ ఎక్కువ అందరికన్నా. ఇంకా సాయంత్రం చాలా మంది దిగుతారు. సాయంత్రం హల్దీలో హల్చల్ చేయడానికి అందరు రెడీ అవుతున్నారు అనమాట.
ఎవరు అన్ని ఫోటోలు తీస్తున్నారు ఇంకా చాలా.
ఇగో ఫ్యామిలీ ఫోటో లాస్ట్ అనమాట. ఇంకా బుడ్డోళ్ళు ఇద్దరు ఎక్కడికో పారిపోయారు, ఎదుగుదామన్నా ఇంక దొరకరు. నాకు ఎంతసేపు ఈ వస్తువులు చదువుకునేసరికి అయిపోతుంది. అదిగో మన బుడ్డోళ్ళు ఇప్పుడు వచ్చారు, ఫోటో అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి దిగుదాము. మన పొట్టమ్మకి మాయ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇద్దరు తోడు దొంగలు. వర్మగారు మంచి హుషారుగా ఉన్నారు. ఆడపిల్లలు కట్నాలు ఎన్ని లక్షలు? రూపాయి అంటే చూడండి, రూపాయికి ఆశ చాక్లెటే రావట్లేదు ఇప్పుడు. ఆ రూపాయి ఏ బ్యాంక్ లో ఇయ్యాలో. ఆడపిల్ల కట్నాలు చూడండి, పావలా అంట, రేంజ్ తగ్గిపోతుంది అలాగా. ఈ ముగ్గురు దగ్గర ఉన్నారంటే మరి ఇంక పట్టుకోలేము. చూడండి అమాయకుల్లాగా ఎంతలా పెట్టారు ఫేస్లు. అందరూ పాపం ఫోటోలు దిగి కలిసిపోయినట్టున్నారు. టీలు తెచ్చాను, టీలో డికాషన్ తగ్గింది కొంచెం.
ఇషాన్ ఇటు తిరుగు, ఇషాన్ ఇషాన్ డాన్స్ అయ్యి. బుర్ర చూపు, మొహం ఎత్తు, మొహం ఎత్తు. మళ్ళీ అయ్యి.
పాపం చిలకట్టు జారిపోతుంది.
ఎయ్యి డాన్స్ అయ్యి.
హారతి టైం అయింది, హారతి పడుతున్నారు. ఆడపిల్లలందరూ గట్టి తినేసి వచ్చాం అనమాట. హారతి డబ్బులు మొయ్యాలి కదా.
చెక్ రాసి పెట్టేలా
బ్లాంక్ చెక్.
అంటే అకౌంట్లో డబ్బులు ఉంటాయి కదా, చెక్.
ఆడపిల్లలు కట్టడం అస్మాన్ ఫ్లైట్ టికెట్లు తీసుకోలేకపోతున్నాను, కొంచెం ఫ్లైట్ కొనిసి ఇచ్చిరా.
తీరు ఆడతా అయిపోయింది డబ్బులు మరి అంతే.
మన వెలిగించడం కాదు రెండోసారి.
అంత లేదు. హారత అయిపోయిందట, ఇంక అందుకే కట్నం అంటున్నాడు. కష్టపడి జోబు ఎతికేస్తున్నాడు కన్నం పడిపోయినట్టు. అమ్మ అన్నంత పనే చేశాడు. రూపాయి బిల్ల ఎన్ని రోజులు దాచాడు ఏటో.
అవ్వదు.
రూపాయి వేసాడు. ఏ రూపాయి పావులు వేసి మళ్ళీ తిరిగి చదివించేద్దాం.
చదివించేద్దాం.
ఇంకా ఎంత?
పెద్ద నోటు వస్తుంది.
ఇంకో రూపాయి.
ఏంటిది?
మనిషికి రూపాయి.
అలా డబ్బులు తీసి తీసి జోబు అరిగిపోద్దేమో. ఇదేంటి వెరైటీ ఉంది నోటు, రంగు మారింది. కొంప తీసి మన నోటు. తాయి రాజుగారు. అబ్బో లాస్ట్ ఇయర్ ట్రిప్కి వచ్చినాడు, మిగిలిపోయినట్టుంది నోటు. మాకు కట్నం కింద వేసేస్తున్నాడు. మా డబ్బులు మాకే వేస్తున్నాడు మళ్ళీని.
ఇంకేంటి మా దగ్గర ఉండవు డబ్బులు.
పోతే మేము వేస్తాం కదా, మాకు కానీ పావాలంటే ఫోన్ వస్తుందండి. ఏ ఒక్క నిమిషం నిలబడలే రేటు నాటకాలు.
సార్
వెనక నుండి ఎవరు అరుస్తున్నారా అనుకుంటున్నారా? బ్యాక్గ్రౌండ్ లో మా అమ్మగారు బొమ్మరిల్లు మమ్మీ కొడుక్కి సపోర్ట్ చేస్తున్నారు.
లగాలనిపిస్తుంది.
వేసాను. ఇదేంటి
దేనికి రావాలి?
ఇది కావాలి, ఇది కావాలి,
తీసుకో.
నాకు
ఇదే ఇదే వరది, ఇదే వరది.
ఇగో ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. కట్ట తీస్తాడేమో అని వెయిట్ చేస్తున్నాం అందరం. హ్యాండ్ బ్యాగ్లు అయితే తెచ్చుకున్నారా జాగ్రత్త పట్టుకెళ్ళడానికి అని చెప్పి అడుగుతున్నాడు. మా అమ్మగారు ఒకరు పానకంలో పుడకలాగా.
కాదరా, మీ అందరూ కొని చేసారా పంచుకుంది కానీ
అదే ఇచ్చాడు అని 4000
వేసిరా.
వేస్తాను మరి ఎవరు మాట్లాడుతున్నారు?
చూడండి వేస్తాను వేస్తాను ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపాయి వేస్తున్నాడు. చిన్నప్పటి నుంచి దాచుకుని ఉండి పెడతా ఇప్పుడు పగలగొట్టినట్టున్నాడు. మా అన్ని సీరియస్ చూస్తున్నాడు. పల్లెల్లో నోటు కాసి ఇది ఎంత అయితే మన ఇండియా కరెన్సీలో అని అడుగుతున్నాడు. 20 బాతుల నోటు కదా, 50 రూపాయలు.
వేసివని
మొత్తానికి వచ్చాయి జలగల్లా వదలం అనమాట వేసినంత వరకును. పదండి అందరూ వెళ్ళిపోయి పక్కెళ్ళి పంచుకుందాం అని అంటున్నాను.
ఏ రారా, లేట్ అయిపోతుంది.
తాంబూలంలో డబ్బులకు బదులు ఫ్లైట్ టికెట్లు పెట్టమంటున్నాను.
ఫ్లైట్
మీ ఫంక్షన్స్ వల్ల అటు ఇటు తిరగలేకపోతున్నాం. ఫ్లైట్స్
వారం కోసం
పాత టికెట్లు ఉన్నాయి.
కాదు, అందుకే ఫ్లైట్ కూడా
దా
ఇగోండి టెంట్లు వేస్తున్నారు. ఎండ మామూలుగా చెట్ల కింద ఎంత చల్లగా ఉందో చక్కగానే. అయ్యో, విపరీతమైన బయట అయితే విపరీతమైన ఎండ ఉంది. చెట్టు కింద మనం చల్లగా ప్రశాంతంగా టిఫిన్లు అయిపోయి అందరూ విని
ఆగది
కర్రలు పెడితే కర్రలు కొట్టేస్తారేమో వెళ్తే. పందిరి ఒకటే ఎండ కాగట్లేదు అనమాట. ఇంక అందుకే టెంట్లు వేపిస్తున్నాము. టెంట్లు తమ్ముడు భయపడుతున్నాడు అనమాట, టెంట్ కట్టి పడిపోద్దక్క జాగ్రత్త అని. మనం తగ్గేదేలే. కొంచెం వెనక్కి వెళ్తే మీకు తెలుస్తుంది అసలు లెగుస్తుందా లేదా అని.
వెళ్ళు.
ఈ కర్ర ఎంత బరువుగుందంటే లాగలేకపోతున్నాం, తోయలేకపోతున్నాం. ఇగో కుర్చీలు ఒక 100 కుర్చీలు తెప్పించాము.
ఏయ్!
మీరు పడేస్తారు గ్యారంటీ.
నా మీద పడిపోద్ది.
అంతే.
ఎత్తు
ఏంటి
ఎత్తు, అది
చాలా బరువుగా ఉంది. మా ఆయన ఎంకరేజ్మెంట్ చూడండి, కాలు గట్ట కర్ర కింద ఉండిపోయిందంటే ఇంకంతే సంగతులు, కుంటుకొని నడాలి. చాలు, నేను టెంట్ వేసిన తర్వాత వద్దాం, మన వల్ల కావట్లేదు.
కెమెరామ్యాన్
నాని ఇటు
నేర్చుకోవాలి కదా మరి.
దిష్టి తాగకుండా కుడికాలకి కాచికంట పెళ్ళికొడుక్కి.
ఇది చూడు, నీకే ఇస్తాడేమో మీ తమ్ముడు, చూడు డబ్బులు లెక్కెడుతున్నాడు.
రే నాకేనేట్రా దిష్టి పడుతున్నానా? హారతిలో ముందు రూపాయి బిళ్ళ వేసాడు కదా, ఇంక అందుకే రూపాయి బిళ్ళ అంతా పెట్టాను దిష్టి చొక్క కాలుకి. ఓ లెగిసిపోతున్నాడు, మొత్తం ఇల్లంతా కుమ్ముకొని వెళ్ళిపోతాడేమో. ఈ చీర మాత్రం భలే తేలిగ్గా ఉందనమాట, ఎంత ఎండ అయినా సరే అసలు అంత ఒక్కబెట్టట్లేదు. బాగుంది, మొత్తం పందిరంతా అయిపోయింది నీట్ గానా. ఇక్కడ రెండు మామిడికాయలు పెట్టారనమాట, ఇక్కడ ఒకటి, అక్కడ రెండు. ఈ మామిడికాయలు పెట్టడం వరకు కొంచెం అందం వచ్చింది అనమాట. మామిడి మొక్కలతో పాటును మామిడి తోరణాలు. ఇది పెద్ద తోరణం. ఇంకా లోపల మీకు చూపించలే కదా, నైట్ సగం సగం డెకరేషన్ చేసి పడుకుండిపోయాము. ఇంకో బాజీకి పప్పు పెట్టుకోవచ్చు. ఇంకో మధ్యాహ్నం భోజనాలు కూడా వెజిటేరియన్, పప్పు అన్నం, ఫ్రై కర్రీ, నెయ్యి వేసుకుని తింటే అద్భుతం. పెళ్ళి అయిపోయినంత వరకు ఈ మొక్క ఇలాగే ఉండాలన్నమాట, మరి కదపకూడదు, అడ్డుగా ఉందని పక్క తీసి పెట్టడం అలా చేయకూడదు. నెక్స్ట్ హల్దీ వీడియోలో ఎంజాయ్ చేద్దాం ఫుల్ గా. Bye bye.